Tollywood star hero Nandamuri Balakrishna గత కొన్నేళ్లుగా టాలెంటెడ్ డైరెక్టర్లకు ఛాన్స్ ఇస్తూ బాక్సాఫీస్ వద్ద భారీ హిట్లను తన ఖాతాలో వేసుకుంటున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి సినిమాలు బాలయ్య మార్కుతో తెరకెక్కి బాక్సాఫీస్ వద్ద సత్తా చాటాయి. ఈ మూడు సినిమాలు బాలయ్య ఫ్యాన్స్తో పాటు సినీ అభిమానులను సైతం మెప్పించి కలెక్షన్ల విషయంలో అదరగొట్టాయనే సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా డాకు మహారాజ్ సినిమాతో బాలయ్య ప్రేక్షకుల ముందు వచ్చాడు. ఇప్పుడు తాజాగా డాకు మహారాజ్ సినిమాతో బాలయ్య ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. బాబీ డైరెక్షన్లో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలుగా తెరకెక్కిన డాకు మహారాజులో నందమూరి బాలకృష్ణ, బాబీ డియోల్, ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, చాందినీ చౌదరి, ఊర్వశి రౌతాలా ప్రధాన తారాగణంగా ఉన్నారు. తమన్ ఎస్ మ్యూజిక్ అందించారు. సంక్రాంతి కానుకగా ఆదివారం ఈ సినిమా విడుదలవగా తెనాలిలో అభిమానుల సందడి కనిపించింది. పట్టణంలోని ప్రధాన థియేటర్లలో తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రీమియర్ షో పడింది. దీంతో ఆయా థియేటర్ల వద్ద అర్ధరాత్రి నుండే అభిమానుల కోలాహలం నెలకొంది. బాలయ్య అభిమానులు థియేటర్లు మొత్తాన్ని ఫ్లెక్సీలు, కటౌట్లతో నింపేశారు. ఇక ప్రీమియర్ షో చూసి బయటకు వస్తున్న ప్రేక్షకులు తమ అభిప్రాయాలను ఎస్ న్యూస్తో పంచుకున్నారు. డాకు మహారాజ్ సినిమాలో ఎలివేషన్ సీన్లకు, యాక్షన్ సీన్లకు, బాలయ్య మార్క్ డైలాగ్స్కు కొదవలేదంటున్నారు. ఇంటర్వెల్, క్లైమాక్స్ సీక్వెన్స్లు సైతం అదిరిపోయాయని చెబుతున్నారు. బాలయ్య రోల్స్ను పవర్ఫుల్గా తీర్చిదిద్దిన బాబీ సినిమాలో గూస్ బంప్స్ మూమెంట్స్ ఎక్కువగా ఉండేలా జాగ్రత్త పడ్డారట. అసలు ఎవరూ ఊహించని మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్తో ఫ్లాష్ బ్యాక్ ఎండ్ అయిందని చెబుతున్నారు. మొత్తంగా గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ చేరిందని ఆయన అభిమానులు పండగ చేసుకుంటున్నారు.
సినిమా సూపర్ డూపర్ హిట్ అండి. డైరెక్షన్ మాత్రం చాలా బాగుంది. బాలయ్య బాబులో అసలు సినిమా ఎక్కడ పోల్చేయలేదు. మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. వాటర్ గురించి జరిగిన మొత్తం సినిమా మొత్తం సినిమా మాత్రం సూపర్గా ఉంది.
నా బొమ్మ బ్లాక్ బస్టర్. మళ్ళీ బాలయ్య బాబుదే సంక్రాంతి.
ఎక్సలెంట్గా ఉంది, ఒరిజినల్గా ఎక్సలెంట్గా ఉంది.
సినిమా చాలా బాగుందండి. సమరసింహారెడ్డి సినిమా తర్వాత సంక్రాంతికి బాలయ్య బాబు సినిమాకి అంత ఎంజాయ్ చేసిన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ cinema ఇది.
బ్లాక్ బాస్టర్ అంతే. ఇక ఈ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఇంకా వేరే సినిమా లేదు, ఇక అంతే. సూపర్
సినిమా బ్లాక్ బాస్టర్ అండి అంతే.
సంక్రాంతి పండగ కోట్లు కట్టకు సంక్రాంతిలో బాలయ్య బాబుతో పోటీ అంటే ఎవడల్లా కాదు, ఓన్లీ బాలయ్య.
సూపర్, జై బాలయ్య, సూపర్ సినిమా.
నా సినిమా సూపర్ అన్న, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
జై బాలయ్య వన్స్ మోర్. బాగుంది సినిమా, చాలా బాగుందండి.
సినిమా చాలా బాగుంది.
సినిమా బ్లాక్ బస్టర్ అన్న.
ఏం చెప్పాలి, ఎంత అని చెప్పాలా?
చాలా బాగుంది, అద్భుతం.
రెండు వేల ఇరవై ఐదు అంటే టాప్ అంతే.
సంక్రాంతి బాలయ్య సంక్రాంతి కానుక
అద్భుతం, చెప్పడానికి ఏం లేదు. బాలయ్య బాబాయ్ ఈ సంవత్సరం
కానుక. జై బాలయ్య,
జై జై బాలయ్య, జై బాలయ్య.